మార్చి ముప్పై ఉగాది నుండి అయితే అఖండ రాజయోగం పట్టబోతున్న రాసులు అన్నింట్లో వీళ్ళకి విజయమే ఉంటుంది. మార్చి ముప్పైవ తేదీన మనకి ఉగాది వచ్చింది కదా. రాబోయే కొత్త సంవత్సరం ఐదు రాశుల వారికి అయితే చాలా అదృష్టంగా ఉంటుంది. మిగతా రాశులకు కూడా బాగుంటుంది. ఉన్న వాటిలో ఈ ఐదు ఇంకా బాగుంటాయి అన్నమాట. ఉగాది నుండి ఐదు రాశుల వారికి అయితే ఒక కొత్త సంవత్సరం అదృష్టం కలిసి వచ్చి సంపద బాగా సంపాదించుకునే రాసులు అనమాట ఇవి. ఈ సంవత్సరం మీ రాశిని బట్టి మీ జాతకం తెలుసుకోవాలంటే ఉగాది నుంచి ఏ ఏ రాశుల వారికి అఖండ రాజయోగం లభిస్తుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రం ప్రకారం తెలుగు నూతన సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి అయితే శుభ ఫలితాలు రానున్నాయి. మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే మటుకు ఈ విశ్వావసునామ సంవత్సరం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, ప్రమోషన్ వస్తుంది వీళ్ళకి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. అనుకూలించిన విదేశీ ప్రయాణాలు వంటివి కూడా చేస్తారు. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనస్థానంలో వీళ్ళకి గురుని ప్రభావం వల్ల మేషరాశి వారికి ఈ సంవత్సరం ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతాయి. ఈ సంవత్సరంలో మీరు ఆస్తులు, బంగారం లాంటివి కొనుక్కునే అవకాశం కూడా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామితో జీవితం ఆనందంగా గడిచిపోతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం చాలా బాగుంటుంది. దైవ బలం కూడా ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ మాటకు తిరుగు ఉండదని చెప్పొచ్చు. శత్రువులపై విజయం పొందుతారు. విద్యార్థులకు అన్ని విధాల అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శుభ ఫలితాలు అయితే చెప్పవచ్చు. సుఖ సౌఖ్యాలను పొందగలరు. మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలంటే మటుకు వీళ్ళు దైవ ఆరాధన చేసేవారంటే అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోవాలి. ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా అయితే కంపల్సరీగా పఠించాలి. మీ సామర్థ్యం మేరకు భూమాతకు వేరుశనగలు తినిపించండి. దుర్గాదేవిని పూజించడం వలన శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఇక రెండవ రాశి కర్కాటక రాశి అండి. కర్కాటక రాశి వారికి కూడా ఉగాది తర్వాత నుండే ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరంలో మీకు అనేక మార్గాల ద్వారా అయితే ఆదాయం పొందే అవకాశం ఎక్కువ. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఈ సంవత్సరము. మీ సంపద పెరగటంతో మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. లేదంటే కొంత ధనం నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంటుంది.
ఉగాది నుంచి మీ కుటుంబంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి సామరస్యంగా ఉంటాయి. మీ తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి మీకు. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనవచ్చు లేదా కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. మీ కుటుంబంలో ఏమైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారికి ఉగాది పండగ తర్వాత కెరీర్ పరంగా చాలా బాగుంటుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నవంబర్ డిసెంబర్ వరకు మీ కెరియర్కు చాలా ముఖ్యమైన కాలం అండి. ఈ కాలంలో మీరు ఉద్యోగంలో లేదా వ్యాపారం గురించి శుభవార్తలు అయితే వింటారు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఈ కాలంలో ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా అయితే మెరుగైన ఫలితాలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మరోవైపు అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ రాశివారు ఈ ఏడాది ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించి హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది మీకు. శనివారం రోజు నల్ల కుక్కలకు చపాతీలు వేయండి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కంపల్సరీగా దర్శించుకుంటే చాలా మంచిది మీకు. ఇక మూడవ రాశి వచ్చి సింహరాశి అండి. సింహరాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థికపరమైన విషయాలు అద్భుతమైన ప్రయోజనాలు అయితే పొందుతారు. అయితే మీకు ఖర్చులు కూడా పెరుగుతాయి. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి. కొత్త ఏడాదిలో సింహరాశి వారికి రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఏడు అనమాట. ఈ రాశి విద్యార్థులకు ఉగాది తర్వాత మంచి విజయం అయితే ఉంటుందండి. మీరు ఎంచుకున్న రంగాల్లో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలు పొందే అవకాశం ఎక్కువ. సింహరాశి వారికి ఉగాది తర్వాత కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు అయితే వస్తాయి. ఈ సంవత్సరంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కెరియర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలను పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలను పొందుతారు. మీ ఆఫీసులో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సింహరాశి వారు ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా చురుకుగా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయటం వలన మంచి ప్రయోజనాలను పొందుతారు. మీకు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన సంబంధిత ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు ఏడాదిలో సూర్యభగవాన్ని పూజించాలి. ఆదివారం నాడు సూర్యోదయానికంటే ముందే లేచి ఆదిత్య స్తోత్రం పఠించాలి. మీరు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మటుకు మృత్యుంజయ మంత్రాన్ని అయితే జపించడం చాలా మంచిది. రాబోయే కొత్త ఏడాది ధనుసు రాశి వారు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడే వారికైతే ఈ సమయంలో ఉప ఉపశమనం అందిస్తుందన్నమాట ఈ సంవత్సరం వీళ్ళకి. అంతేకాకుండా ఆర్థికంగా చాలా మార్పులు వస్తాయి మీకు.
కొత్త ఆదాయ వనరులు లభించి ఊహించని లాభాలు అయితే వస్తాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం పొడవునా ఎలాంటి పనులు చేసినా సులభంగా విజయం సాధించే అవకాశం ఎక్కువ. ధనుసు రాశి వారికి గత కొంతకాలం నుండి ఏలినాటి శని ద్వారా బాధపడుతున్నటువంటి వారు అనేక సమస్యల నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో బయటకు రావటం జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం బృహస్పతి అనుకూలత వలన కుటుంబమందు సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి ధనుసు రాశి వారికి అనుకూలమైన విద్యలతో విద్యలతో కూడినటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో ధనుసు రాశి స్త్రీలకు అనుకూలమైన శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ధనలాభం, వస్తులాభం, సౌఖ్యం కూడా కలుగుతుంది. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలించదు. జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, ఘర్షణలు రావచ్చు. ఉద్యోగస్తులకు అన్ని విధాలా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్ ఉంటుంది. ప్రమోషన్తో పాటు జీతం పెరిగే అవకాశం ఎక్కువ, ధనలాభం ఉంటుంది. ధనుసు రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరింత సుఫలితాలు పొందాలంటే మటుకు వీళ్ళు గురువారం నాడు గురువారం నియమాలు పాటించాలి. దత్తాత్రేయుని పూజించాలి. దత్తాత్రేయుని ఉపాసించటం వలన మరింత సుఫల శుభ ఫలితాలు అయితే కలుగుతాయి వీళ్ళకి. ధనుసు రాశి వారు ధరించవలసిన నవరత్నం కనక పుష్యరాగం. ధనుసు రాశి వారు పూజించవలసిన దైవము గురు దక్షిణామూర్తి. ఇక ఐదవ రాశి కుంభరాశి. శ్రీ విశ్వావసునామ కుంభరాశి వారి జాతకం ప్రకారం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. కుంభరాశి వారి ఆదాయం అయితే ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులని చెప్పొచ్చండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది మీకు. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు ఉంటాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. కుటుంబ రా సిద్ధిస్తుంది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. ఈ ఏడాది పొడిగిన శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వలన మీకు కొంతకాలం రాజయోగం పడుతుందండి. ఈ కాలంలో పెండింగ్ పనులన్నీ పూర్తయిపోతాయి. శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసేస్తే విజయం అయితే ఇస్తాడు ఆయన. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ప్రభావంతో శుభఫలితాలు అయితే పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు అయితే వస్తాయి. రాహు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉంటుంది. కేతు ప్రభావంతో శుభ ఫలితాలు ఉంటాయి. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేస్తున్నాడు. దీంతో మొదటి నాలుగు నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి.
బుధుడు అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. అనేక రంగాల్లో మంచి లాభాలు అయితే ఉంటాయి. విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు వస్తాయి అన్నమాట. కుటుంబ జీవితం ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలు అయితే సాధించే అవకాశం ఉంటుంది. సొంతంగా కొత్త కంపెనీ ప్రారంభించాలనుకుంటే మటుకు మీ కోరికలన్నీ ఈ సంవత్సరం నెరవేరుతాయండి. కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలంటే మటుకు శనివారం రోజున శివపార్వతులతో పాటు వినాయకుడిని పూజించండి. అలాగే పంచముఖి రుద్రాక్షను ధరించడం వల్ల మీకు అంత మంచి జరుగుతుందన్నమాట. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.